సీరియల్ పూర్తిగా చూడాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న Telegram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
కాళ్ళకు దండం పెట్టు.
పిల్లలు దేవుడు హారతి తీసుకోకుండా ఉండకూడదు, తీసుకోండి.
అబ్బా, మీ ఇల్లు మస్తుందండి. బాగి, ఇంత పెద్ద ఇంటికి నువ్వు కోడలు అంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను.
నీకెప్పుడు ఏం మాట్లాడాలో తెలీదా? అస్తమానం మాట్లాడుతూనే ఉంటావు.
పర్వాలేదులే అన్నయ్య గారు, తప్పుగా ఏం అనలేదు కదా. రేపటి నుంచి ఇంటిని చూసుకోవాల్సింది మిస్సమ్మనే కదా.
అంకుల్, ఇప్పుడు ఇంట్లోనే ఎందుకు, ఇంటి బయట కూడా ఉండొచ్చుగా.
ఏ, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇంత పెద్ద ఇల్లు పెట్టుకుని బయట ఉండడం ఏంటి?
అవునమ్మా, ఇంట్లో ఎందుకు ఉండనంటున్నావు?
అంటే ఇంట్లో వెదర్ చాలా హాట్గా ఉన్నట్టుంది, అందుకే. అదే బయటైతే చల్లగాలి వస్తుంది కదా, పారిపోవడానికి కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది.
మిస్సమ్మ, ఇక్కడ నీకేం భయం లేదు, మేమున్నాం కదా.
అమ్మా, నువ్వు ఇంట్లోనే ఉండాలి, ఉంటున్నావు కూడా. రాథోడ్, లగేజ్ అంతా తీసుకొచ్చి అమర్ గదిలో పెట్టు.
అలాగే సార్.
నానా
వద్దు అంకుల్, నేను నా రూమ్ లోనే ఉంటా, నాకు అక్కడే బాగుంటుంది.
నీకు బాగున్నా బాగలేకపోయినా, నీకు నచ్చినా నచ్చకపోయినా మీరిద్దరూ కలిసే ఉండాలి. రాథోడ్
సార్.
ఎందుకు అంతగానో భయపడుతున్నావు?
పులిబోన్లో తలపెట్టి తలకిందులు తపస్సు చేసైనా సరే ప్రాణాలతో బయటికి రావచ్చేమో, కానీ ఆ గదిలోకి వెళ్తే బయటికి రాలేనే. అది రిస్ట్రిక్టెడ్ ఏరియా. అయ్యో, ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో ఏంటో. ఓరి భగవంతుడా.
బాలిక, ఇందులకు నీవు తర్వాత శోకించవచ్చును గాని ముందు లోపల జరుగు నాటకమును వీక్షింపుము.
ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? వెళ్ళు.
బాయ్ అమర్, జాగ్రత్త. బాయ్ అంకుల్, బాయ్ ఆంటీ, మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి.
మనోహరి బాధ పెట్టే రకం కానీ బాధపడే రకం కాదే. ఎంత బాధపడుతుంది, బ్యాగుతో వచ్చింది అంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ వేసింది.
అమ్మగారు, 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 వెళ్ళు. ఏంటి ఎవరు ఏం మాట్లాడటం లేదు?
ఆగు మనోహరి, ఎక్కడికి వెళ్తున్నావు?
గమ్యం తెలియని ప్రయాణం అమర్. ఎక్కడికంటే ఏం చెప్పను, దారం లేని గాలిపటం, గాలి ఎటు వీస్తే అటు వెళ్ళినట్టు నా భవిష్యత్ ఎటు తీసుకెళ్తే అటు వెళ్తాను.
మనోహరి, ఉన్నట్టుండి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
నేను అనాథన ఆంటీ, ఇదే నిజం. నా జాతకంలో పెళ్లి, పిల్లలు, కుటుంబం రాసి పెట్టలేదనుకుంటా. ఈ కొన్ని రోజుల్లో ఈ కుటుంబం నాకు పంచిన ప్రేమ, అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోలేను అమర్.
అసలు ఎందుకు వెళ్తున్నావు మనోహరి?
ఎందుకు ఉండాలి అమర్? నువ్వు నా భర్త కాదు, ఇది నా కుటుంబం కాదు. అలాంటప్పుడు ఇక్కడ నేను ఎందుకు ఉండాలి?
ఆరు కుటుంబం నీ కుటుంబం లాంటిదే అన్నా?
ఇప్పుడు ఆరు ఎక్కడుంది అమర్? ఆరు మన మాటల్లో మాత్రమే వినిపిస్తుంది. కొత్త బంధాలు మొదలయ్యాయి కాబట్టి ఇంకా అది కూడా తగ్గిపోతుంది.
అమ్మాయి మనోహరి, ఇప్పుడు ఏమైందని అలా మాట్లాడుతున్నావు? నీ పెళ్లి జరగనందుకు మాకు కూడా బాధగానే ఉంది. ఇలా ఎందుకు జరిగిందో మాకు కూడా తెలియదు, కానీ జరిగిందాన్ని మార్చలేం కదా.
జరగబోయేదాన్ని మార్చడం మాత్రమే మన చేతుల్లో ఉంది. అది మార్చడానికే నేను ప్రయత్నిస్తున్నాను.
అమ్మగారు, మీ మాటలు చూస్తుంటే నాకు ఈ పెళ్లితో మీకు ఒక కుటుంబం వస్తుందని మీరు ఎంత ఎదురు చూసారో నాకు తెలుసు. ఇప్పుడు ఇవన్నీ కోల్పోయానన్న బాధలో మీరేమైనా చేసుకుంటారేమో అని నాకు భయంగా ఉందమ్మగారు.
నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు మనోహరి. అయినా ఈ ఇంటిని మోసం చేసి ఈ ఇంట్లో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసిన వాళ్లే ఇంట్లోకి వస్తుంటే నువ్వెందుకు ఇంట్లో నుంచి వెళ్ళడం? మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. వాళ్ళ కోసం ఇక్కడి నుంచి ఎవ్వరూ వెళ్లాల్సిన అవసరం లేదు.
అది కాదు మరి, ఇక నేను ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు. నా దారేదో నన్ను చూసుకొని.
మనోహరి, నేను చెప్తున్నాను కదా, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు అంతే. ఇంట్లో అవకాశవాదులున్నారు, నిన్ను కూడా మోసం చేయగలరు. కొంచెం జాగ్రత్తగా ఉండు.
చూసావా, ఇండైరెక్ట్ గా నన్నే అంటున్నాడు.
చికిట్లా లేసిందా? ఇండైరెక్ట్ గా ఏంది అంత డైరెక్ట్ గా అంటుంటే?
మనసులో విషయం పెట్టుకుని పైకెంత తేనె పలుకులు పలుకుతుందో చూడండి గుప్తా గారు.
ఎందుకంటే ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? నేను ఇక్కడుండి ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నేను వెళ్ళిపోతాను.
గాయన ఒక్కరేగా ఉండమని చెప్పింది, దానికెందుకు అంత గింజుకుంటున్నావు? నీకిష్టం లేకపోతే గిప్పుడే పోవచ్చు.
సరే మిస్సమ్మా, ముందు నువ్వు పైకెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు.
ఒక్క నిమిషం ఆంటీ, పిల్లలతో మాట్లాడి వెళ్తాను. పిల్లలు పిల్లలు నానా.
పర్లేదమ్మా, నువ్వు వెళ్ళి మాట్లాడు, మేము బయలుదేరుతాం. వస్తామంటే ఇంకా అలా చూస్తావే, బయలుదేరు.
మంచిది.
సరే మరి నేను పోతున్నా, ఓకేనా? బాయ్, జాగ్రత్త.
వెళ్ళు వెళ్ళు. నీ మీద యుద్ధానికి నేను సిద్ధం చేసిన బాణాల్ని చూద్దు కాని.
అమ్మగారు, బాబుగారు ఉండమని చెప్పారు కదా, మీరు పదండి లోపలికి. అబ్బబ్బబ్బబ్బా, అనుకున్నది అనుకున్నట్టు అయ్యిందమ్మా. ఇక ఈ ఇంట్లో నుంచి వెళ్ళమని ఆ మిస్సమ్మ అనలేదు. మిస్సమ్మని బాగా లాక్ చేశారమ్మా.
చాలే, ఈ ఒక్క సిచ్యుయేషన్తో అమరేంద్ర మనసులో నాకింకా స్థానం ఉందని అర్థమైంది. తాళి కట్టించుకోగానే అంతా అయిపోయింది అనుకుని ఉంటుంది. నేను అమర్ని వదిలేస్తాననుకుని ఉంటుంది. ఆ భాగమతి ఎంత ట్రై చేసినా అమర్ నీడని కూడా తాకలేదు.
ఇంతకి ప్లాన్ ఏంటమ్మా? మిస్సమ్మని ఎలా బయటకు పంపబోతున్నారు?
ఈసారి మనోహరి ఆట తీరు మార్చబోతుంది. దానికే కాదు, ఈ ఇంట్లో వాళ్ళకు కూడా ఏమవుతుందో, వాళ్లతో నేను ఎలా ఆట ఆడబోతున్నానో అర్థం కాదు. దాని అక్కనే పైకి పంపించిందా, దీన్ని బయటికి పంపించడం నాకు ఒక లెక్క.
అక్క, మిస్సమ్మ వచ్చింది.
మాకు కూడా అర్థమైంది, సైలెంట్ గా ఉండు.
పిల్లలు లోపలికి రావచ్చా?
అక్క, రూమ్ క్లీన్ చేసుకుందామా? పాత వస్తువులు, పనికిరాని థింగ్స్, దుమ్ము చాలా ఉంది.
అది కాదు పిల్లలు, నాకు తెలుసు మీరు నా మీద చాలా కోపంగా ఉంటారని, కానీ
అమ్మో ఏంటి సౌండ్? చాలా ఇరిటేటింగ్ గా ఉంది.
ఇది మన రూమ్, మన పర్మిషన్ లేకుండా లోపలికి రాకూడదన్న కామన్ సెన్స్ కూడా లేకపోతే ఏం చేస్తాం?
అయితే ఇంకా ఇంట్లో మనకు ప్రశాంతతతో పాటు ప్రైవసీ కూడా పోతుందన్నమాట.
పిల్లలు, నాకు తెలుసు మీరు నా మీద చాలా కోపంగా ఉంటారని, కానీ ప్లీజ్ నాకొక్క ఛాన్స్ ఇవ్వండి.
అమ్ము
జరిగిందంతా మీకు.
అమ్ము, సాంగ్స్ పెట్టాక చాలా ప్రశాంతంగా ఉంది కదా.
అవునంచు, అనవసరమైన మాటలు వినాల్సిన అవసరం లేదు.
అమ్ము ప్లీజ్, పెద్దదానివి, నువ్వైనా నా మాట విను. అమ్ము, అమ్ము, ఇది న్యాయం కాదు పిల్లలు. నాకు ఎక్స్ప్లెయిన్ చేసుకునే ఛాన్స్ కూడా ఇవ్వకపోవడం కరెక్ట్ కాదు కదా.
ఈసారి కూడా మమ్మల్ని మోసం చేయాలని చూస్తాం అంతే కదా.
మోసమా? నేను మోసం చేయడం ఏంటి? అసలు ఏం జరిగిందంటే
చెప్పి ఎనర్జీ వేస్ట్ చేసుకోకు మిస్ అమ్మ. జరిగింది కూడా తెలుసు, నెక్స్ట్ నువ్వేం చేయాలనుకుంటున్నావు కూడా తెలుసు.
కానీ నువ్వు అనుకున్నవేవి ఈ ఇంట్లో జరగనివ్వం.
మీకెవరేం చెప్పారో నాకు తెలీదు, కానీ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అంజు, మనిద్దరికీ ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా నువ్వు నన్ను ఎప్పుడూ అర్థం చేసుకున్నావు. ప్లీజ్ నువ్వైనా కొంచెం కూల్గా ఆలోచించి వాళ్ళు మాట్లాడుతుంది తప్పని చెప్పు.
మా రూమ్ లో నుంచి బయటికి వెళ్ళు. చెప్తుంటే అర్థం కావట్లేదా? మా రూమ్ లో నుంచి బయటికి వెళ్ళు.
అంజు,
నీకే చెప్తున్నా, బయటికి పో.
చెప్తుంటే అర్థం కావట్లేదా? బయటికి వెళ్ళు, వెళ్ళు.
వెళ్ళు. ఇంకొకసారి మాతో మాట్లాడాలని చూసినా, మాకు దగ్గర అవ్వాలని చూసినా మేము ఊరుకోం.
నా గుండెపై నీ ఉండగా దివితానై భూమిపైనే దిగి వచ్చెనా అభినందన మందారమాల, అలివేని స్వాగత వేళ అభినందన మందారమాల. ఏమిటి ఈ రోజు నాకింత ఆనందముగానున్నది? ఎందులకు నాకు చాలా ఆహ్లాదముగానున్నది, మేఘములలో తేలుచున్నట్లున్నది. అభినందన మందారమాల.
చూసుకోండి కొంచెం, కింద పడితే మూతి పళ్ళు రాలుతాయి. గుప్తా గారు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మనం ఇంకా మీ లోకానికి వెళ్ళిపోదాం పదండి.
ఆలస్యమైనదని నీకు ఇప్పటికీ గుర్తు వచ్చినదా బాలిక?
నాకు కనీసం ఇప్పుడైనా గుర్తొచ్చింది. ఆ ఉంగరానికి ఒక ముద్దు పెట్టి నోరు తిరగని 4 మంత్రాలు చదవండి, గాలొస్తుంది, మనం అలా పైకి వెళ్ళిపోవచ్చు.
మనము ఇప్పుడే వెళ్ళుటలేదు.
ఏ ఎందుకు వెళ్ళట్లేదండి? హా, ఎందుకు అంటున్నా?
ఎందులకంటే మేము చెప్పుచుంటిమి కాబట్టి.
తనకు కావాలని చెప్తున్నారని అర్థమైంది. మంచిగా చెప్తున్నా, నన్ను పైకి తీసుకెళ్ళిపోండి.
ఏమిటి ఇదంతయు కోపమే? నాకెందులకో ఇది అసూయ మాదిరి కనిపించుచున్నది. నీ పతిదేవుని కళ్యాణము చూచుటతో అంతయు అయిపోయినదనుకునిచుంటివా? కాదు, ఇప్పుడే అసలు కథ మొదలైనది. ఆయనను ఎప్పుడు చూచినను నీ కుటుంబము సంతోషముగా ఉండవలెనని అనుకునిచుంటివి కదా. అటులైన నీ పతిదేవుడు తన ధర్మపత్నితో సంతోషముగా ఉండుట వీక్షించకుండా ఎటుల వెళ్ళెదము?
గుప్తా గారు, మీరు పెద్ద మనిషి, మర్యాద తెలిసిన మనిషి అనుకున్నా, కానీ మరింత సాడిస్లా ఉన్నారేంటి? దశదిన కర్మ అయ్యి ఇన్ని రోజులైంది, నన్ను తీసుకెళ్లడానికి లేట్ ఏంటని పైన యముడు అడిగితే ఎవరండి రెస్పాన్సిబిలిటీ? హా, ఎవరు రెస్పాన్సిబిలిటీ?
మా ప్రభువుల వారితో నేను మాట్లాడేదా?
గుప్తా గారు, ఆఖరిసారి అడుగుతున్నా, నన్ను మీ లోకానికి తీసుకువెళ్తారా లేదా?
తీసుకు వెళ్ళను.
సరే, ఎంత నవ్వుతారో ఇక్కడే నవ్వండి. ఒక్కసారి పైకి వెళ్తే అప్పుడు యమధర్మరాజుకి మీ మీద చాడీలు చెప్పి మీకు పనిష్మెంట్ ఇప్పించకపోతే నా పేరు అరుంధతియే కాదు.
అయ్యో పిచ్చి బాలిక, మా ప్రభువుల వారు నీ మాట వినెదరనుకుంటివా? వినరుగాక వినరు.
గుప్తా గారు, నన్ను గాని వెంటనే పైకి తీసుకెళ్ళకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు.
నీవేమీ చేయలేవుగా. ఎందువలనంటే అంగుళీకము నా వద్దనున్నది. నేనెప్పుడు వెళ్ళవలనని తలచినచో అప్పుడే వెళ్ళెదము. అయినను ఈరోజు నీ పతిదేవుని తొలి రాత్రి జరుపుటకు ఏర్పాట్లు చేయుచుంటిరి.
మీరేం చెప్పినా నేను వినను, నాకేం చెప్పకండి.
అది కాదు బాలిక. బాలిక.